ఏపీ ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతుంది. కూటమి వర్సెస్ వైసీపీ మధ్య ఎన్నికల యుద్ధం పతాక స్థాయికి చేరింది. Sharmila పాత్ర ఈసారి ఎన్నికల్లో కీలకంగా మారనుంది. Sharmila ఎన్నికల ప్రచార సభల్లో ఇప్పటి వరకు జగన్ పైనే ప్రధానంగా ఫోకస్ చేశారు. ఇప్పుడు జగన్తో పాటుగా చంద్రబాబు పైన గురిపెట్టారు. తాజాగా మడకశిరలో ఎన్నికల ప్రచారంలో భాగంగా Sharmila ఇప్పుడు జగన్, చంద్రబాబు పైన చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. పీసీసీ చీఫ్ Sharmila ఎన్నికల ప్రచారంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. కడప ఎంపీగా పోటీ చేస్తున్న Sharmila వివేక హత్య కేసును ప్రస్తావిస్తూ అవినాష్ పైన ఆరోపణలు చేస్తున్నారు. జగన్ అధికారంలో వచ్చాక ప్రాజెక్టు పట్టింపు లేదన్నారు. ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారని, ఒక్క పరిశ్రమ రాలేదని విమర్శించారు. గత 10 ఏళ్లుగా ఈ నియోజకవర్గాన్ని TDP, వైసీపీ మోసం చేశాయన్నారు. BJP తో బాబు పొత్తు పెట్టుకుంటే జగన్ తొత్తుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. పొత్తులు తొత్తులకు ఓటు వేయటం అవసరమా అని ప్రశ్నించారు. ఇద్దరూ BJP కి గులాం చేస్తూ బానిసలుగా మారారని Sharmila ఫైర్ అయ్యారు. ఒక్క సీటు లేని BJP ఏపీలో రాజ్యమేలుతుందన్నారు. చంద్రబాబు, జగన్ ఎవరికి ఓటు వేసినా BJP కి వేసినట్లేనని చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టిన BJP, బాబు, జగన్లు ఈ రాష్ట్రానికి అవసరమా అని నిలదీశారు. హోదా ఇవ్వని మోసం చేసిన ఈ పార్టీలు మనకు అవసరమా అని ప్రశ్నించిన Sharmila హోదా ఇచ్చేది Congress మాత్రమేనని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మొదటి సంతకం భారీగా ఉద్యోగాల కల్పన మీదేనని Sharmila హామీ ఇచ్చారు. 2,25,000 ఉద్యోగాల భర్తీ మీదనే తొలి సంతకం చేస్తామన్నారు. ఏడాదికి పెద్ద మహిళకు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారు. వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 పెన్షన్ అందిస్తామన్నారు. ఎన్నికలు ఉన్నాయని జగన్ సిద్ధమంటూ బయటకు వస్తున్నారన్నారు. పెద్ద పెద్ద కోటలు కట్టుకొని ఉంటున్నారని, ప్రజల సమస్యలు ఏనాడైనా విన్నారా అని ప్రశ్నించారు.